ఇంజెక్షన్ వల్ల చనిపోతారా అని వల్లభ అడుగుతాడు. అందరు షాక్ అవుతారు. తిలోత్తమ కవర్ చేయడానికి చచ్చేంత నొప్పి అని అంటుంది. ఇక డాక్టర్గా వచ్చిన గజగండ తన భార్యను తీసుకుని వెళ్ళిపోతారు. ఇంజెక్షన్ విశాల్కి వేసి ఉంటే ఈ పాటికి విశాల్ పని అయిపోయిందేదని తిలోత్తమ అనుకుంటుంది. అసలు ఆ ఇంజెక్షన్లో సోఫాలో పెట్టింది ఎవరని తిలోత్తమ అనుకుంటుంది. అదే నాకు అర్థం కావడం లేదు విశాల్ అనుకుంటాడు. ఏదేమైనా ఆ ఇంజెక్షన్ దెబ్బకు చితికిపోయింది పావన అంటాడు. మమ్మీ ఒంట్లో బాలేదా, డాక్టర్ దగ్గరికి వెళ్దామా అని వల్లభ అంటాడు. ఏ డాక్టర్రా అని తిలోత్తమ అంటుంది. డాక్టర్ గజగండ. వేషాలు వేయడంలో కక్ష సాధించడం, మీలాంటి పేషెంట్లు అండదండతో రెచ్చిపోవడం ఆ డాక్టర్ స్పెషల్ అని నయని అంటుంది. తిలోత్తమ అప్పుడు మమ్మల్ని పేషెంట్లు అంటావా ఏంటి అని తిలోత్తమ అంటుంది. ఒకరు బాగుంటే ఓర్వలేని వారు రోగులే అని నయని అంటుంది. గాయత్రి అక్కయ్య గత జన్మని చేతులతో ముగించేశానని నీకు ముందే చెప్పాను కదా అని తిలోత్తమ అంటుంది. నువ్వు చెప్పకముందే నేను తెలుసుకున్నాను. బాబుగారి ప్రాణాలను తీయడానికి శతవిధాలుగా ప్రయత్నిస్తున్నారని కూడా తెలుసుకున్నాను. నువ్వు నా నుంచి మాత్రం తప్పించుకోలేవని నయని అంటుంది. చూడు నయని, గజగండ మారు వేషంలో వస్తాడని మనకి తెలుసు, కానీ డాక్టర్ వేషంలో వచ్చి గజగండ అని మాకు తెలియదని తిలోత్తమ అంటుంది. నయని ఒప్పుకోదు. అంతా మీకు తెలిసే చేశారని, మీరే ప్లాన్ చేశారని, బాబుగారిని ఏమైనా చేద్దామని మాత్రం మిమ్మల్ని వదలనని అంటుంది. పెద్ద బావగారు మీరు చేసిన పనుల వల్ల మీ పుండరీ నాదం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంట్లో అందరూ హాల్లో కూర్చుంటారు. విశాల్ చూడాల్సిన ఫైల్స్ హాసిని విక్రాంత్ చూస్తుంటారు. తిలోత్తమ వీళ్ళు ఫైల్స్ చూస్తారు కానీ సంతకాలు పెట్టలేరు అంటుంది. విశాల్ వాళ్ళ మాటలు వింటూ ఆవేశంగా ఉంటాడు. చెల్లి పెడుతుంది సంతకం, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో విశాల్ నోటితో చెప్పినా సరిపోతుంది అత్తయ్య అని హాసిని అంటుంది. నేను అలా చెప్తాను అని మీతో చెప్పానా వదిన, నేను సంతకం చేయలేనని మీ ఇష్టం వచ్చినట్లు చేస్తారా? అందరు షాక్ అయి నిల్చుంటారు. విశాల్ ఇంత చిన్న విషయానికి కోపడతావేంటి విశాల్ అని దురంధర అంటుంది. ఇది చిన్న విషయమా, ఏదైనా తేడా జరిగితే కోట్ల నష్టం జరుగుతుందని విశాల్ అంటాడు. బాబుగారు మీరే కదా ఫైల్స్ ఒకటికి రెండుసార్లు చూడమని చెప్పారు అని నయని అంటుంది. చూడమంటే ఓకే చేసేస్తారా, మళ్ళీ నాతో చెప్పాల్సిన పని లేదా అని విశాల్ అంటాడు. సారీ బ్రో అని విక్రాంత్ అంటాడు. అమ్మ ఏదో తేడా కొడుతుందని వల్లభ అంటాడు. విశాల్ కోపడితే మనకే మంచిది. విశాల్ చిరాకు పడడంతో అర్థం ఉందని అనుకుంటుంది తిలోత్తమ. విష్ నువ్వు ఆఫీస్ పనులు చూడలేవని, నీ చెయ్యి బాలేదని వీళ్ళు చూస్తున్నారని దురంధర అంటుంది. నా చెయ్యి బాలేదంటే నేను ఏమైపోయినట్లు, చచ్చిపోయినట్లా? నేను అన్నదాంట్లో తప్పేముందని విశాల్ అంటాడు. విశాల్ నువ్వు ఇంట్లో కోపడడం లేదు, నేను ఎప్పుడు చూడలేదు. నువ్వు ఇలా గర్జిస్తుంటే గాయత్రి కూడా ఎలా చూస్తుందో చూడు అని హాసిని అంటుంది. గాయత్రి పాప అక్కడికి వచ్చి చూసి మళ్ళీ వెళ్ళిపోతుంది. అందరూ మా నాన్న ఎందుకు ఇలాగా అరుస్తున్నారని ఫీల్ అవుతుందని అంటారు. పంచకమని మన చేతి వచ్చే వరకు మనకు ఈ బాధలు తప్పవని నయని అంటే దానికి విశాల్ ఎలా వస్తుంది, కావాలనుకుంటే రాదు, ఎంతో కష్టపడాలని కోప్పడతాడు. వదిన కష్టపడకపోతే ఎవరు కష్టపడతారు అని విక్రాంత్ అంటాడు. ఇక సుమన వాళ్ళు విషయాలు మనకు ఎందుకు అని విక్రాంత్ తిడతాడు సుమనను. దానికి విశాల్ సుమనకు సపోర్ట్ చేస్తాడు. ఫైల్స్ మీద సంతకం పెట్టు అని విశాల్ సీరియస్గా చెప్తాడు. ఒకసారి విక్రాంత్ హాసినిలు చూస్తారని నయని అంటే విశాల్ నేను చెప్పింది చెయ్యి అని అంటాడు. నయని సంతకం పెట్టడానికి రెడీ అయిపోతుంది.
తీరా
చూస్తే ఆ సీరియస్ అయిన వ్యక్తి విశాల్ కాదు. విశాల్ గదిలో నిద్రపోతూ ఉంటాడు. గాయత్రి పాప గదికి వెళ్ళి తండ్రిని లేపుతుంది. లేకపోవడంతో ముఖాన నీళ్లు వేస్తుంది. దాంతో అసలైన విశాల్ నిద్రలేస్తాడు. ఏమైందని గాయత్రి పాపని విశాల్ అడిగితే గాయత్రి పాప విశాల్ చేయి పట్టుకుని తీసుకెళ్తుంది. మరోవైపు బయట ఉన్న విశాల్ నయనికి సంతకం పెట్టమని హెచ్చరిస్తాడు. గాయత్రి పాప తీసుకొచ్చిన అసలైన విశాల్ హాల్లో ఉన్న విశాల్ని చూసి బిత్తరపోతాడు. నయని సంతకం పెడుతుంటే ఆగు నయని అంటాడు. అందరు ఇద్దరు విశాల్ను చూసి గుండె ఆగినంత పని అయ్యి అరుస్తారు. తాము చూస్తుంది కలా నిజమా తెలియకుండా చూస్తారు. ఇక హాల్లో నయని వాళ్ళ దగ్గర ఉన్న విశాల్ అయిపోతాడు. వచ్చింది విశాల్ కాదు గజగండ అనుకుంటూ అని హాసిని అంటుంది. కంపెనీ ఫైల్స్ మీద సంతకం పెట్టించుకొని బిజినెస్ నాశనం చేయాలని నా రూపంలో వచ్చాడని విశాల్ కోప్పడతాడు. గాయత్రి పాప వల్లే తను నిద్ర లేచాడని, లేదంటే మాంత్రికుడి చేతిలో మరోసారి మోసపోయే వాళ్ళమని అందరూ అనుకుంటారు. Thank you so much for watching. Please subscribe our channel.